జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వెట్టి చాకరీ నివారణ వారోత్సవాల భాగంగా విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు డిజిటల్ వాహనం ద్వారా వీడియోల ప్రదర్శన రూపంలో అవగాహన కలిగించినట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో డిజిటల్ వాహనం ద్వారా వెట్టి చాకరీ నిర్మూలనకు తీసుకోవాల్సిన విధి విధానాలపై చిత్రాలను ప్రదర్శిస్తూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర వెంకటరత్నం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశాల మేరకు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, పోలీస్ శాఖ తరఫున హెడ్ కానిస్టేబుల్ నారాయణ, కానిస్టేబుల్ శివరాం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్, ఇతర ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాహనం ద్వారా వీడియోలు ప్రదర్శిస్తూ వెట్టి చాకరీపై అవగాహన కలిగించారు. చిత్రాలను వీక్షించడం ద్వారా వెట్టి చాకరీ అంటే ఏంటి, దాన్ని ఎలా రూపుమాపాలి, అందుకోసం విద్యార్థిని విద్యార్థులు ఏం చేయాలి అనే అంశంపై విద్యార్థులు క్షుణ్ణంగా వీక్షించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో ప్రజలకు సైతం డిజిటల్ వాహనం ద్వారా చిత్రాలను ప్రదర్శిస్తూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చాకరీ అనేది ప్రజల హక్కులను కాలరాస్తుందని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా హక్కులతో జీవించాలంటే వెట్టి చాకరీని అంతం చేయాలని, వెట్టి చాకరీ నిర్మూలిస్తేనే ప్రజల మధ్య అంతరాలు తొలగిపోతాయని, వెట్టి చాకరీ నిర్మూలన వారోత్సవాల భాగంగా డిజిటల్ వాహనం ద్వారా అవగాహన కలిగించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాను ఆయన అభినందించారు.
గిద్దలూరు కాన్స్టిట్యూషన్ సంబంధించి గౌరవ కలెక్టర్ గారు గతంలో బాలోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించున్నారు. బాలోత్సవ బాలో బాలోత్సవ కార్యక్రమం భాగంగా ఏదైతే మైనర్ పిల్లలు ఉన్నటువంటి బాలికలకు వెట్టి చాకరీ నిర్మూలన చేయాలనేటువంటి ఉద్దేశం, బాలికలు ఎక్కువగా చదివినట్లయితే వారు అన్ని రంగాలలో రాణించగలరని, వారు సమాజంలో ఉన్నత స్థితికి రాగలరని, ఈ పురుషాధిక్యత సమాజాన్ని నిర్మూలించ నిర్మూలించటానికి గతంలోనే తీసుకున్న చర్యల భాగంలో గౌరవ కలెక్టర్ గారు ఈ బాలోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా గిద్దలూరు కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఈ ఆరు మండలాలలో ఈ వెహికల్ను ఒక అరేంజ్ చేసి దానికి ఫ్లెక్స్లు వెట్టి చాకరీ నిర్మూల వెట్టి చాకరీ నిర్మూలన చేయాలనేటువంటి భాగంలో మరి అవగాహన కల్పించడం కోసం ఈ వివిధ ప్రాంతాలలో ఎక్కడైతే జన సమూహం ఎక్కువగా ఉన్నారో వారికి ఒక డిస్ప్లే చేసి ఈ వెట్టి చాకరీ అంటే ఏమిటి, బాల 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 కార్మికులు అంటే ఎవరు, మరి ఈ బాల పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాలనే భావ భావంతో బడియుడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాలి. ఎవరు కూడా బడియుడు పిల్లలు బయట తిరగరాదు. వారు చదువుకున్నట్లయితే ఏదైతే ప్రాథమిక స్థాయిలో ఆ గ్రామంలో ఉన్నటువంటి చదువునైనా కనీసం చదివినట్లయితే మంచి సమాజం తయారు చేయను తయారు చేసుకోవచ్చు. వారు ఈ సమాజంలో వారి కుటుంబ పరంగా అయితేనేమి, సమాజానికైతేనేమి, దేశానికైతేనేమి ఉపయోగపడతారు. మంచి జ్ఞానవంతులు తయారు చేసుకోవచ్చు. ఏదైతే మంచి సమాజం తయారవుతైతే ఆరోగ్యమైనటువంటి సమాజం తయారవుతుంది. అందులో భాగంగా పిల్లల్ని వివిధ వ్యవస్థలలో ఉన్నటువంటి బడిఈడు పిల్లలందరినీ కూడా ఆ బడిలోనే చేర్పించాలనే ఉద్దేశంతో వివిధ వ్యవసాయ కార్యక్రమాలు కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సంస్థలలో పిల్లలు, బడిఈడు పిల్లలు, మైనర్ పిల్లలు, బాలికలు, ముఖ్యంగా బాలికలను బడిలో చేర్పించాలనే భావంతో ప్రభుత్వం ప్రవేశపెట్టింది కలెక్టర్ గారు. అందులో భాగంగా ఒక నెల రోజుల నుంచి వివిధ కార్యక్రమాలలో భాగం వారికి ఎస్సే రైటింగ్లు, మరి డిబేటు, మరి ఆటల పోటీలు కూడా నిర్వహించున్నారు. వాళ్ళకు ప్రైజులు కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఈరోజు బాలికలు, ముఖ్యంగా బాలికలు చాలా తక్కువగా నమోదవుతూ ఉన్నారు. ప్రతి కుటుంబంలో బాలికలు అంటే ఒక చిన్న చూపు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఉన్నత స్థితికి ఎదగని ఎదగాలంటే వారిని ప్రోత్సహించాలి. కుటుంబ పరంలో నుంచే రావాలి. కుటుంబం నుంచి వాళ్ళ పెద్దలకి ఈ అవగాహన కల్పించాలి. దాని మూలంగా ఈరోజు నిష్పత్తిలో చూస్తే పురుషులే ఎక్కువగా ఒక థౌజండ్కు పిల్లలు మగ మగ పురుషులు ఎక్కువగా ఉంటున్నారు. బాలికలు చాలా తక్కువగా నిష్పత్తి జరుగుతూ ఉంది. దీని మూలంగా ముందు ముందు చూపుతో మునుముందు చాలా సమస్యలు ఏర్పడతాయనేటువంటి ఉద్దేశంతో మరి పునాది నుంచే, బాల్య దశ నుంచే మరి అన్ని చర్యలు గైకొని పురుషులతో పాటుగా సమానంగా బాలికలను చదివించి ఉన్నత స్థితికి రావాలని ఈ వెట్టి చాకరీ గురించి పిల్లలకు అవగాహన కల్పించడం కోసం వివిధ పాఠశాలలలో బాలబాలికలకు వీడియో వారికి ఒక వీడియో రూపంలో డిస్ప్లే, సినిమా రూపంలో వాళ్ళకు డిస్ప్లే చేయటం వల్ల ఒక మంచి అవగాహన వచ్చేసి మరి మునుముందు మంచి ఫలితాలు వస్తాయని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.